దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు 17 ఈరోజు వాక్య భాగము, తన రాజ్యమునకును మహిమకును మిమ్మును పిలుచున్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకొనవలెను. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం. ముగ్గురు యవనస్తులు ఎట్టి అగ్ని తాకుడు లేకుండా అగ్నిలో నుండి బయటకు వచ్చినప్పుడు నెబుకద్నెజరు షద్రకు, మెషకు, అబేద్నెగోను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతనంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడుగాక మరి ఏ దేవుడును లేడు అని రెండవ మారు పలికెను. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 28, 29 వచనములు. అప్పటికి మాత్రమే దేవుని మహిమపరిచెను. కొద్ది కాలంలోనే తిరిగి తనను తాను మహిమపరుచుకొనెను. అతడు ఇంకను గ్రుడ్డివాడుగానే ఉండెను. అనేకుల్లో ఈ అభివృద్ధి గర్వమునకు దారితీయును. ఎంత అధికముగా అభివృద్ధి చెందుదురో అంత అధికముగా గర్వించెదరు. మనుషులు సంపదలకు బానిసలగుచున్నారు. వారు అభివృద్ధి చెందవలనని కోరిక గలవారై దేవుని కంటే మనుషుల్నే ఎక్కువగా సంతోషపరిచి ఘనపరుచున్నారు. ఇట్టి అపేక్ష వారి అంధత్వమును అధికం చేయుచున్నది. మనుషులను సంతోషపెట్టుట అన్నది ఒక ఉరి. విశ్వాసులు సహితము ఈ ఉరిలో చిక్కున్న వారై దేవుని సంకల్పమును నెరవేర్చుటకు ఇష్టపడకున్నారు. మనము దేవుని ఘనపరచుటలో తప్పిపోయిన ఎడల ఆత్మీయముగా గ్రుడ్డివారమగుదుము. స్తుతి ఆరాధన కూటముల ద్వారా ఇట్టి భయంకరమైన స్థితికి రాకుండా తప్పించబడగలము. దేవుడు మనకు చేసిన వాటన్నిటి కొరకై ఆయన్ను చాలినంతగా స్తుతించి ఆరాధించి ఆయనకు కృతజ్ఞత చెల్లించుటలో తప్పిపోయిన ఎడల చాలినంత సమయము ఆరాధనలో గడపని ఎడల ఆయన సహవాసమును సంపూర్ణముగా అనుభవించలేకపోవుదము. మనము కూటములకు హాజరు కావచ్చును, బైబిల్ చదవచ్చును, కానీ దేవుని సన్నిధి అనుభవించలేము. కొందరు ఆత్మీయ జీవితములో దినదినమునకు ఎండిపోవచ్చున్నారు. వారి ఆత్మీయ క్షీణతకు ప్రసంగికులను నిందించెదరు. కొన్ని మారులు లోపము బోధకులదై ఉండవచ్చును, కానీ వారిని మాత్రము నిందించకుము. ఆ తప్పు నీదై ఉండవచ్చును. బహుశా నీవు సరైన రీతిగా దేవునికి కృతజ్ఞత చెల్లించి ఉండలేదేమో. ఆయన్ను ఆరాధించుటలో నీవు తప్పిపోయి ఉండవచ్చును. అందువలనే నీవు ఆయన సన్నిధిని అనుభవించలేకున్నావు. మనము ప్రభువునే ఘనపరిచి ఆయన మాత్రమే మహిమపరచునట్లు దేవుడు సహాయము చేయునుగాక. Praise the Lord.